చూస్తూనే ఉన్నాం ఇప్పుడు. శాంతి triple nine elite company వాళ్ళ శాంతి త్రిబుల్ నైన్ వెరైటీ ఇప్పుడు చూస్తున్నాము. ఇది దీని కాయ కాయ సైజు కానీ ఎంత కాస్తుంది చూడండి. పిచ్చి పిచ్చి దగ్గర దగ్గర గణపలతో అసలు విపరీతమైన కాయ, వామ్మో అని అనాల చూసిన వాళ్ళు కానీ తెంపిన వాళ్ళు కానీ. ఇప్పుడు తోట చూడనికి వచ్చి తోట తెంపనికి వచ్చిన కైకులోళ్ళు కూడా దీనికి చూసి పరిశాన్ కావాలి. మళ్ళీ ఒక్క మును వెళ్ళడానికే అక్కడ దాకా వెళ్ళడానికి పది రోజులు పడుతుందండి. అక్కడ దాకా వెళ్ళడానికి పోతే పది రోజులు మినిమం, తక్కువ తక్కువ పది రోజులు పడుతుంది. అంత బాగుంది. ఈ కాయకు పొడుగు కానీ రంగు కానీ కలర్ కానీ సైజు కానీ చాలా చాలా బాగుందండి, చాలా బాగుంది. ఎక్సలెంట్ సైజు, కలరు ఇంత బాగుంది. సో లోపల నడదామంటే పోనీకి లేదు, అంత ఇరుక్కుపోయి ఇరుక్కుపోయి అల్లుకుపోయి అల్లుకుపోయి ఉన్నది. బాగుంది. పాయలు దొక్కారండి, ఇదంతా పాయలు దొక్కారు. ఇది చూడండి మొత్తం అల్లుకుపోయింది, బాగా బాగా అంటే బాగా అల్లుకుపోయింది. ఇది నల్లరేగడి నెలలు. ఇది నల్లరేగడి అంటే పూర్తిగా నల్ల బ్లాక్ సాయిల్ కాదు, మీడియం బ్లాక్ సాయిల్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం చూడాల్సిన గమనించాల్సిన విషయం ఏంటంటే కొస్తకు చూడండి మీరు, కొస్తకు కొస్త కాయలు కూడా ఇది చూడండి ఎంత బాగుందో. ఇది చూడండి ఒకసారి. ఇది నా హైట్ పెరిగింది, తోట హైట్ పెరిగింది. హైట్ అంటే ఇది మినిమం నాలుగు ఫీట్ల పైన, నాలుగు ఫీట్ల పైన ఉన్నది. ఈ కొస్తకాయలు చూడండి ఎంత బాగుందో. ఈ కొస్తకాయలు ఎగ్దమ్ ఎగ్దమ్ ఉన్నది తోట, బాగుంది. రైతు సోదరులు గమనించి దీన్ని ఎంచుకోవడం చాలా మంచిది, మంచిది అనుకుంటున్నా. బాగుంది. రైతు సోదరులు చూసి దీన్ని చూసుకొని తీసుకోవాలండి, బాగుంది. ఇది వేసుకున్నట్లయితే నెంబర్ వన్ ఉంటుందండి, బాగుంది. కొత్త కాయ కూడా కింద కాయకి పైన కాయకి డిఫరెంట్ లేదండి, ఒకటే సైజు, ఒకటే ఒకటే సైజులో వస్తుంది, బాగా వస్తుంది. ఇంత పొడుగు పొడుగు కాయలు, దగ్గర దగ్గర కనుపులు. నేను అవసరం రావాలంటే రానికి లేదు మరి ఛాన్స్ ఇక్కడ. ఇక చూద్దామంటే ఈ కొమ్మ ఈ కొమ్మ ఈ కొమ్మ లేపుదామంటే ఈ కొమ్మను లేపుదామంటే కష్టం. ఇక అంత అంత హెవీగా అంత మామూలుగా లేదు తోట, బాగుంది. అంత బాగుంది అంటే ఇక చెప్ప మాటల్లో చెప్పాల్సిన లేదు, అంత బాగుందండి. మనం అది అంటాం కదా, బాగా చెప్పాలంటే మన మాటల్లో సరిపోదు, అంత బాగుంది. ఇది ఈ కొమ్మది, ఈ కొమ్మది నీ కాలకాడ కొమ్మది. ఇది నలభై క్వింటాలు వెళ్తుంది బరాబర్.
మినిమం ఎన్ని క్వింటాలు వస్తుంది? నలభై క్వింటాలు వస్తుంది.
ఈ ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇప్పుడున్న తామర పురుగులు, రెడ్ మైట్స్, బ్లాక్ త్రిప్స్ ఇవన్నీ అటాక్లో ఉన్న స్థానంలో కూడా ఇప్పుడు ఇట్లా వచ్చిందంటే అసలు హైలైట్, అసలు మెమొరబుల్. అంటే తట్టుకుంటుంది మనకు, వైరస్ని తట్టుకున్నది, ప్లస్ బ్లాక్ త్రిప్స్ రెడ్ వాటిని కూడా తట్టుకుంటానంటే మాటలు కాదు అది.
ఇంత బాగుంది. నువ్వు ఎక్కడ ఏ చెట్టు పట్టుకున్నా కూడా అసలు హైలైట్ అంటే హైలైట్ హైలైట్ అదంతే, అంతే. ఇక దీని యొక్క స్టైలు, ఈ కంపెనీ ఈ కంపెనీ యొక్క స్టైల్ అంతే, అంత బాగుంటుంది, హైలైట్. ఇప్పుడు దాకా నేను చూడలేదండి ఇట్లాంటి సీడ్ అయితే నేను చూడలేదు. ఎన్నో అమ్మినాం, ఎన్నో తీర్ల అమ్ముతూనే ఉన్నాం, మా షాప్లో ఉన్నాయిలే కానీ ఎన్నో ఉన్నాయి కానీ వాటికంటే సూపర్, ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇప్పుడు కాలేజీకి వెళ్తారు పిల్లలు, ఎవరు పది మంది ఒక ఒక క్లాస్లో అరవై మంది డెబ్బై మంది ఉంటే దాంట్లో ఫస్ట్ ఎవడు వస్తాడు? టాలెంట్ ఉన్నోడే ఫస్ట్ వస్తాడు. దీనికి టాలెంట్ ఉంది కాబట్టి ఇంత ఫస్ట్ వచ్చింది, ఇంత బాగుంది, మామూలు బాగలేదు అసలు. నేను కాళ్ళు పెట్టి లోపల నడుద్దామన్నా కూడా లోపల తిరుగుదామన్నా కూడా చోట్లేదు, అంత బాగుంది. ఇంకా ఇట్లా ఏది లేపినా కూడా ఇంత ఇంత బాగుంది. ఈ చూడు సైజు చూడు, కొసలు మొత్తం పిందెలే, మొత్తం పిందెలే, మొత్తం పిందెలే.
వీడియో
ఏడు చూసిన ఎంత బాగుందంటే అసలు అసలు హ్యాట్రిక్, హ్యాట్రిక్ అంటే హ్యాట్రిక్ కొట్టాల్సిందే ఇది. చూడు, ఓకే
బాగుందండి. Thank you.
okay thank you.